So ఈరోజు అయితే మన క్రేన్ ఒకటి ఆల్రెడీ ఇరుక్కుపోయింది. దాంతోపాటు ఒక న్యూక్లియర్ వేస్ట్ ట్రక్ కూడా దానిలో మట్టిలో ఇరుక్కుపోయింది అనమాట. సో ఈరోజు మనం అక్కడికి వెళ్తున్నాం. ముందుకు పోతే అక్కడే ఉన్నాం. సో ఈరోజు మనం ఆల్రెడీ టైర్లకి చైన్లు వేసుకొచ్చాం, ఎందుకంటే బుడదలో మామూలు ట్రక్కులు బాగాలేవు కాబట్టి చైన్లు వేసుకొచ్చాం. So good afternoon everyone. చూద్దాం మరి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వర్క్ ఎలా ఉండబోతుందో మనకి. సో ఇది ఈ క్రేన్ వచ్చి మన కంపెనీ వాళ్ళదే అనమాట. సో ఇదైతే మనం ఖచ్చితంగా బయటికి తీసుకొచ్చుకోవాలి. అండ్ దాని ముందు ఇంకొక న్యూక్లియర్ వేస్ట్ ట్రక్ ఆల్రెడీ కొంచెం మధ్యలో దాకా వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయింది. సో కొంత దూరం అయితే బాగానే వెళ్ళింది, అక్కడి నుంచి ఇరుక్కుపోయింది. సో ఇప్పుడు ఈ రెండింటిని మనం బయటికి తీసుకురావాలి. సో ఫస్ట్ మనం మన క్రేన్ బయటికి తెచ్చేసుకుందాం. సో ఇక్కడ ఆపుతున్నా. సో ఇక్కడ నుంచి మనం ఒక తాడేసి కట్టేద్దాం. సో ఇంజిన్ ఆగిపోయింది. సో ఇప్పుడైతే మనం తాడుతో కట్టేసాం అనమాట అక్కడి నుంచి. సో ఫస్ట్ మనం మన క్రేన్ బయటికి తెచ్చుకుందాం. సో క్రేన్ అయితే ముందుగానే ఉంది, దగ్గరలోనే ఉంది కాబట్టి ఈజీగానే బయటికి తెచ్చేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. యో అప్పటికి చైన్లు ఉండే టైర్లు ఉన్నా కూడా తిరగట్లేదు వెనక్కి. సో డిఫరెన్షియల్ లాక్ కూడా ఆన్ చేసా, అయినా వెనక్కి రావట్లా, వస్తున్నా ఇప్పుడు. ఓకే, దీన్ని లాగడానికే మనకి ఎంత కష్టపడ్డామంటే ఇంకా ముందుండేది ఏమొచ్చింది వెనక్కి. అందులో అది ట్యాంకరు, న్యూక్లియర్ వేస్ట్ ట్యాంకరు, చాలా బరువు ఉండిద్ది. Razak Shaikh hi bro, Suresh Reddy hi bro, Santosh hi bro, good afternoon, good afternoon guys. అమ్మయ్యా, దీన్ని అయితే మొత్తానికి బయటకైతే తీసుకొచ్చేసాం. ఈ క్రేన్ ఇరుక్కుపోయి కూడా చాలా రోజులైందనమాట. మనం ఒక 10 days back already ఒక ట్రక్ని బయటికి తీసుకురావడానికి క్రేన్ తీసుకొచ్చాం. ఫస్ట్ ఇది ఇరుక్కుపోయింది. ఒక పని చేద్దాం, మరీ ముందు దాకా వెళ్ళలేం కాబట్టి ఇది పడిపోయేటట్టుంది మన క్రేనే. పూర్తిగా పడిపోయినా కష్టమే, ఇంకా రాదు బయటికి. ఓకే, దీన్ని ఇక్కడ ఆపుకొని మనం క్రేన్తో దాన్ని కట్టడానికి ట్రై చేద్దాం. వామ్మో, చాలు, ఇంతకంటే మరీ ఎక్కువగా ట్రై చేసినా వచ్చేటట్లేదు ఇది. యా రావట్లేదు. ఓకే, తాడితే అయితే గట్టిగా కట్టి ట్రై చేస్తాం అనమాట. మెల్లగా వెనక్కి లాగుతాం ట్రక్ని. ట్రక్ అయితే ఈజీగా వెనక్కి వచ్చేస్తుంది. హేమంత్ సాగర్ hi bro. మీది ఎంత జీబీ ర్యామ్ సిస్టమ్? నాది 16 32 GB bro. అక్కడ అసలు బ్యాక్ టైర్ గ్రిప్ లేదు, అందుకే టైర్లు తిరిగిపోతున్నా కానీ కదలట్ల ట్రక్. మేబీ వేరే డైరెక్షన్ నుంచి లాగి చూద్దాం. ఫస్ట్ ఒకసారి మనం కంప్లీట్గా బ్యాక్ వెళ్ళిపోదాం. సో కొంచెం పక్క నుంచి వచ్చి చూద్దాం. అయ్యా అయినా కదలట్లా అది. కొంచెం దూరం బాగానే వచ్చిందిగా. ఈ వాటర్ సైడ్కి రాగానే ఆగిపోయింది అది. ట్రైన్లో డీజిల్ అయిపోయేలా ఉంది. లేదు లేదు, మన దగ్గర కావాల్సినంత ఉంది డీజిల్. యాక్చువల్లీ మనది పెద్ద కంపెనీ, చాలా ట్రక్కులు ఉన్నాయి మన దగ్గర. సో డీజిల్ ఒక దాంట్లో ఎత్తుకురా అంటే ఎత్తుకొస్తారు. మన దగ్గర డీజిల్ ట్యాంకర్లు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఈ ట్రక్ని స్టార్ట్ చేద్దాం. ఓకే, ట్రక్ అయితే స్టార్ట్ చేసా. నేను మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతున్నా. సో ముందు ట్రక్లో కూడా స్టార్ట్ చేసి పెట్టాం. సో ఇప్పుడు దీన్ని మనం తాడేసి కడుతున్నాం. ఏయ్ వచ్చేస్తుంది. ఓకే, రెండు గెలిస్తే ఈజీగా వెనక్కి వచ్చేస్తుంది. ఏయ్ very good very good. Okay, వెనకాల మళ్ళీ ట్రక్ తగలకుండా చూసుకో.
ఓకే, ఫస్ట్ మనం వైర్ దించేసాం. సో మన ఏదైతే న్యూక్లియర్ ట్రక్ ఉందో దాన్ని తీసుకుపోయి మన గ్యారేజ్ దగ్గర పడేసి వస్తాం. భలే ఉంది కదా ట్యాంకర్, రష్యా వాళ్ళది.